హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. విజయ్ చేసే పిచ్చి పనులను చూసి అక్కడున్న అందరూ విజయ్ని మందలించడంతో గౌతమ్కి చాలా సంతోషం కనిపించింది. అయితే అతనిలో సంతోషం ఎక్కువసేపు నిలవడలేదు. అమ్మా, నేను తింటానులే, కానీ నువ్వు నాతో ఎక్కువసేపు వాదించకుండా మీ రూమ్లోకి వెళ్ళి పడుకోండి అని అన్నాడు విజయ్. రెండు నిమిషాల తర్వాత విజయ్ కళ్ళతో సైగ చేస్తూ మీరాని టేబుల్ కిందకు వంగి చూడమన్నాడు. విజయ్ చెప్పినట్లుగానే మీరా డైనింగ్ టేబుల్ కిందకు వంగి చూసింది. విజయ్ కుడికాలుని ఐశ్వర్య గోకుతూ ఉండడం కనిపించింది. అది చూసి మనసులో నవ్వుకుంది మీరా. అయితే తనకి అక్కడ మరో సీన్ కనిపించింది. ఆ పక్కనే కూర్చున్న గౌతమ్ తన ఎడమ కాలుతో శృతి కాలుని గోకుతున్నాడు. విజయ్ అంత గట్టిగా ఎందుకు అరిచాడో అప్పుడు అర్థమైంది మీరాకి. మీరా పైకి లేచి నార్మల్గా తన చైర్లో కూర్చుని తనలో తానే నవ్వుకుంటుంది. గౌతమ్ చేస్తున్న పని వల్ల శృతి సరిగ్గా తినలేక ఇబ్బంది పడుతుంది. అయ్యో గౌతమ్ అన్నయ్య, నువ్వు కూడా ఇదే పనిలో బిజీగా ఉన్నావా? పాపం ఈ విషయం తెలియని ఐశ్వర్య నువ్వు అనుకుని విజయాన్ని కాలు గోకుతుంది అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటుంది. తర్వాత మీరా ఆ విజయ్కి సైగ చేసి గౌతమ్ శృతి కాలుని గోకడం చూపించి నవ్వింది. కాసేపు ఐశ్వర్య శిష్యులను భరించిన విజయ్ తన వల్ల కాక ఐశ్వర్య కాలుని తన్ని, ఎవరి కాళ్ళు చూసుకునే పని లేదా అని గట్టిగా అరిచాడు. విజయ్ మాటలు విని ఏమైంది ఐశ్వర్య, నా కాలు అనుకుని విజయ్ కాళ్ళు తొక్కావా ఏంటి అని అడిగాడు గౌతమ్. ఐశ్వర్య తడబడుతూ అబ్బాయి అదేమీ లేదు గౌతమ్, ఏదో చీమ కుట్టితేనే నా కాలు అనుకుని విజయ్ కాలు గోకాను అని అర్థం కాకుండా సమాధానం ఇచ్చింది. మీరే వెటకారంగా నవ్వుతూ, చూడండి ఐశ్వర్య వదిన, మిమ్మల్ని కుట్టినది చిన్న చీమ అయితే పర్వాలేదు, పెద్ద చీమ అయితే జాగ్రత్త, తర్వాత మళ్ళీ ఇబ్బంది పడతారు అంది. మీరా కావాలని దాని మీద సెటైర్ వేస్తుందని అర్థం చేసుకున్న ఐశ్వర్య తనపైనే మండిపడింది. శృతి ఎక్కువగా గౌతమ్ చేస్తున్న పనిని గౌతమ్ విజయ్ గమనిస్తున్నాడు అని కాస్త ఇబ్బంది పడింది. గౌతమ్ అలా అల్లరి చేస్తుంటే శృతి తనలో తానే ఉలిక్కిపడుతుంది. పైకి ఏమీ జరగనట్టుగా అందరి వైపు నవ్వుతూ చూస్తుంది. శృతి ఇబ్బందిని అర్థం చేసుకున్న విజయ్ ఆమెను కాస్త ఆట పట్టించాలి అని అనుకున్నాడు. అయితే అవేమీ పట్టించుకోలేని గౌతమ్ కళ్ళతో ఏదో చెప్పాలి అంటూ సైగ చేసి చేశాడు శృతికి. అయితే శృతి చేసి ఊరుకుంది, కానీ రెస్పాండ్ అవ్వలేదు. భోజనం మధ్యలోనే లేచి హ్యాండ్స్ వాష్ చేసుకుని శృతిని కూడా త్వరగా తినమని చెప్పాడు. సరే, నాకు ఆఫీసులో చాలా అర్జెంట్ వర్క్ ఉంది, శృతిని నాతో తీసుకుని వెళ్తున్నాను అని చెప్పి కారు దగ్గరికి వెళ్ళిపోయాడు గౌతమ్. శృతి ఏమి మాట్లాడకుండా గౌతమ్ వెనకాలే వెళ్ళిపోయింది. అయితే బయటకు వచ్చిన శృతి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అలా నుంచుని ఉండేసరికి గౌతమ్, ఏంటి శృతి, నీకేమైనా అనీజీగా ఉందా? ఉంటే చెప్పు, హాఫ్ డే లీవ్ ఇస్తాను, రెస్ట్ తీసుకో అని చెప్పాడు. అదేమీ లేదు, నేను మీతో నేను ఆఫీస్కి వస్తాను అని కార్ బ్యాక్ సీట్లోకి వెళ్ళి కూర్చుంది శృతి. గట్టిగా ఊపిరి పీల్చుకుని కళ్ళు మూసుకుని వెనక్కి వాలింది శృతి. గౌతమ్ ఏమి మాట్లాడకుండా కార్ స్టార్ట్ చేశాడు. ఎప్పుడు వెళ్ళే రూట్లో కాకుండా వేరే రూట్లోంచి కారుని తీసుకువెళ్తున్నాడు గౌతమ్. సడన్గా కళ్ళు తెరిచి చూసిన శృతికి ఒక నిమిషం పాటు ఏమీ అర్థం కావడం లేదు. సడన్గా శృతి, ఎక్కడికి వెళ్తున్నాము? ఆఫీస్కే కదా, ఒకసారి చెక్ చేసుకోండి, ఇది మనం రోజు వెళ్ళే రూట్ కాదు అని అరిచింది. గౌతమ్ వెటకారంగా నవ్వుతూ, ఓ అవునా, నువ్వు చెప్తే కానీ నాకు ఈ విషయం తెలియదు అనుకుంటున్నావా? కావాలనే ఈరోజు నేను రూట్ మార్చాను అన్నాడు. శృతి భయపడుతూ, ఏ don't play games okay, మర్యాదగా నన్ను ఆఫీస్కి తీసుకువెళ్ళు అంది. ముందు నువ్వు వచ్చి నా పక్క సీట్లో కూర్చో, లేదంటే ఎక్కడికి తీసుకువెళ్తానో నాకే తెలియదు అని భయపెట్టాడు శృతిని. దాంతో శృతి భయపడి గౌతమ్ చెప్పినట్లే కారు దిగి ముందుకు వెళ్ళి గౌతమ్ పక్కన సీట్లో కూర్చుంది. గౌతమ్ రైట్ హ్యాండ్తో స్టీరింగ్తో లెఫ్ట్ హ్యాండ్తో హెయిర్ సెట్ చేసుకుంటూ, నేను కూడా మార్నింగ్ నుంచి చూస్తున్నాను, చాలా ఓవర్ చేస్తున్నావు. డైనింగ్ హాల్లో ఉన్నప్పుడు నేను నిన్ను పిలిచినప్పుడు ఎందుకని రెస్పాండ్ కాలేదు? అందుకు కరెక్ట్ పనిష్మెంట్ ఉంది నీకు, వెయిట్ చేయి అని వార్నింగ్ ఇచ్చాడు. నువ్వెప్పుడు పిలిచావో నాకేమీ వినిపించలేదు అని బుకాయించింది శృతి. గౌతమ్ కోపంతో వెనక్కి తిరిగి పిలిచినప్పుడు పలకడానికి ఏమైంది, అంత స్పృహలో లేకుండా ఉన్నావన్నమాట అని అన్నాడు. అంతమందిలో ఉన్నప్పుడు ఎలాంటి పనులు చేస్తే వాళ్ళంతా నా గురించి ఏమనుకుంటారో నువ్వు అర్థం చేసుకోవడానికి ట్రై చేయి అంది శృతి. ఆ మాటలకి ఇంకా రెచ్చిపోతూ, అదంతా నాకు అనవసరం, నేను ఎప్పుడు పిలిచినా అప్పుడు నువ్వు నాకు రెస్పాండ్ అవ్వాలి అంతే, నీ దృష్టి అంతా నాపైనే ఉండాలి, అర్థమైందా అని అన్నాడు గౌతమ్. శృతి కూడా అంతే కాన్ఫిడెంట్గా గౌతమ్ వైపు చూసింది. గౌతమ్ గట్టిగా బ్రీత్ తీసుకున్నాడు పక్కకి తిరిగి చూస్తూ, నేను ఇప్పుడు చాలా టెన్షన్గా ఉన్నాను, నువ్వే ఎలాగోలా నన్ను కూల్ చేయి అన్నాడు. శృతి అర్థం కానట్లుగా ఫేస్ పెట్టి, నేను నిన్ను కూల్ చేయాలా అంది. ఎలా అంటే మర్యాదగా కిస్ చేయి, అప్పుడే కూల్ అవుతాను అన్నాడు గౌతమ్. ఏంటి గేమ్స్ ప్లే చేస్తున్నావా గౌతమ్? మర్యాదగా నన్ను వెంటనే ఇంటి దగ్గర చే డ్రాప్ చేయి, లేదంటే మర్యాదగా ఉండదు చెప్తున్నా చూడు. శృతి, నేను అన్నట్లు మర్యాదగా ముద్దు పెట్టావా ఓకే, లేదంటే ఈ కారుని తీసుకువెళ్ళి ఎదురుగా కనిపిస్తున్న ఆ చెట్టుకి డాష్ ఇస్తాను అని వార్నింగ్ ఇచ్చాడు. ఆ మాటకి శృతి చాలా భయపడింది.
గౌతమ్ ప్లీజ్ నా మాట విను అని నచ్చ చెప్పబోయింది. ఆ మాటలు గౌతమ్ నువ్వు మాటలకు లొంగవు, నీ పని ఇలా కాదు వెయిట్ అని కారు ఫాస్ట్గా డ్రైవ్ చేసి ఎదురుగా ఉన్న చెట్టు వైపుకు తిప్పాడు. కారు ఫాస్ట్గా ముందుకు పోవడంతో భయపడిన శృతి గౌతమ్ షర్ట్ కాలర్ని పట్టుకుని అతన్ని కిస్ చేసింది. కార్ అదుపు తప్పుతూ ఉండగా కొన్ని సెకండ్స్లో సడన్ బ్రేక్ వేశాడు గౌతమ్. అప్పుడైతే గౌతమ్ సడన్ బ్రేక్ వేశాడు. వెంటనే అతని లిప్స్ వదిలి అతనిని పక్కకు నెట్టింది శృతి. శృతి తనంతట తానుగా ఫస్ట్ టైం గౌతమ్ని కిస్ చేసింది. కండిషన్ పెట్టడం వల్లే శృతి తనని కిస్ చేసిన గౌతమ్కి చాలా హ్యాపీగా ఉంది అనిపించింది. తల వంచుకుని అలాగే నించు కూర్చునిపోయిన శృతిని మళ్ళీ దగ్గరగా లాక్కుని ఆ గులాబీ రేకుల లాంటి పెదవులని గట్టిగా తన పెదవులని లాక్ చేశాడు గౌతమ్. ఎన్ని నిమిషాలు అలా ఉండిపోయారో తెలియదు. శృతి కొన్ని నిమిషాలకి తన స్టామినా అంతా ఉపయోగించి గౌతమ్ని పక్కకు నెట్టింది. గౌతమ్ కూడా శృతిని వదలకుండా పట్టుకున్న శృతి ముందు మాత్రం ఓడిపోయాడు. కొన్ని సెకండ్స్లో గౌతమ్ మళ్ళీ శృతిని హగ్ చేసుకుని వదలకుండా పట్టుకున్నాడు. ఆమె తిరిగి మాట్లాడకుండా తన లిప్స్ని లాక్ చేశాడు. శృతి కష్టం మీద వదిలించుకోవడానికి ట్రై చేస్తూ, ఏ గౌతమ్ ఏం చేస్తున్నావు, నాకు ఊపిరి ఆడడం లేదు అని అంది. గౌతమ్ పెదవులని అతని నుండి విడిపించుకున్న అతని దగ్గర నుండి వేరు కాలేకపోతుంది శృతి. శృతి అలా నెడుతూ ఉంటే నాకు నిన్ను ఇంకా ఇంకా కొరుకు తినాలని కోరికగా ఉంది అన్నాడు గౌతమ్. అన్న మాటలు విన్న శృతి ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఆమె షాక్ని ఏమాత్రం పట్టించుకోలేని గౌతమ్ యాక్షన్లో దిగిపాడు. శృతిని గట్టిగా హగ్ చేసుకుని ఆమె మేడపైన కిస్ చేశాడు గౌతమ్. అలా కిస్ చేస్తున్నప్పుడు అతని వెచ్చని ఊపిరి ఆమెలో ఏవో గిలిగింతలు కలిగించాయి. గౌతమ్ వెచ్చని శ్వాస అతని గడ్డం చిన్నగా గుచ్చుకుంటున్నప్పుడు శృతిలో వెచ్చని ఆవిరులు చెలరేగాయి. వెంటనే గౌతమ్ ఎదురుగా ఉన్న బటన్ని ప్రెస్ చేసేసరికి ఫ్రంట్ షీట్ ఓపెన్ అవ్వి కారు మొత్తం అద్దాలు బ్లాక్గా మారాయి. కారు లోపల ఉన్న మనుషులు మూమెంట్స్ ఏమీ తెలియకుండా చేస్తాయి. ఎవరు బయటకి కనిపించవు. గౌతమ్ని ఎప్పుడో మంత్రముగ్ధుని చేసి ఆమె నడుము వంపులు అతనిని పిచ్చివాడిని చేశాయి. శృతి చేసిన తర్వాత నెమ్మదిగా గౌతమ్ చేతులను ఆమె చెస్ట్ పైకి తీసుకువచ్చి బయటను జరిపి ముద్దుల వర్షం కురిపించాడు. అతని పెదవులతో ఉన్న ఒక ఉన్మాదిలా శృతి మీద దాడి చేశాడు గౌతమ్. శృతికి ఏమాత్రం ఊపిరి ఆడడం లేదు. గౌతమ్ని ఎలా కంట్రోల్ చేయాలో తెలియక ఒక పక్క సతమతమవుతూనే మరో పక్క అతని చేష్టలకి ఆమె శరీరంలోని ప్రతి భాగం కోరికతో రగిలిపోయింది. అదే కష్టం మీద గౌతమ్ వద్దు ప్లీజ్ అంది. గౌతమ్ ఒక్క నిమిషం ఆగి నీకు నచ్చకపోతే చెప్పు, నిన్ను ఇబ్బంది పెట్టను, ఇక్కడితో వదిలేస్తాను అన్నాడు. ఆ మాటలని శృతి ఎలాంటి సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయింది. ఆమె నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడంతో మౌనం అంగీకారంగా భావించి గౌతమ్ మరింత చెలరేగిపోయాడు. శృతిని కాస్త వెనక్కి నెట్టి శృతిని కిస్ చేయడం మొదలుపెట్టాడు. ఆమె పొట్ట మీద కిస్ చేసేసరికి ఆమె తట్టుకోలేక ఓ Gautam I can't do any అని అరిచి అతన్ని ఆపడానికి ట్రై చేసింది శృతి. కానీ గౌతమ్ చెవులకు అవేమీ వినిపించడం లేదు. మరింతగా శృతిని రెచ్చగొడుతూ తన పని తాను చేసుకుని పోతున్నాడు. ఇద్దరికీ చివరి గమ్యం ఏమిటో అర్థం కావడం లేదు. ఒక పది నిమిషాల తర్వాత గౌతమ్ తనను తాను కంట్రోల్ చేసుకున్నాడు. శృతి బాధని అర్థం చేసుకుని నెమ్మదిగా పైకి లేచి ఆమె సారీని అతను నీట్గా సెట్ చేశాడు. తర్వాత గౌతమ్ తన సీట్లో కూర్చుని వెనక్కి వాలి రిలాక్స్ అయ్యాడు. శృతి మాత్రం తుఫాన్లో చిక్కుకున్న చెట్టులాగా ఉండిపోయింది. శృతి నార్మల్ కావడానికి ఇంకొంచెం టైం పడుతుంది. గౌతమ్ తన కౌగిలిలో ఇంకా ఆమె స్త్రీతత్వంలోని మృదుత్వం అనుభూతి చెందడంతో మనసు కాస్త తేలికపడింది. అతను తన ఛాతీ మీద చేయి వేసుకుని ఆమె వైపు చూశాడు. శృతి కళ్ళు మూసుకుని కూర్చుంది. గౌతమ్ ఫస్ట్ శృతిని ఇబ్బంది పెట్టానని బాధపడ్డాడు. తర్వాత శృతి చేసిన పని వల్ల గుర్తుకు వచ్చి ఆమెకి ఇలాగే జరగాలి, అప్పుడే బుద్ధి వస్తుంది అనుకుని కార్ స్టార్ట్ చేశాడు. ఆ రోజు సాయంత్రం సూర్యుడు అస్తమిస్తున్న సమయానికి మీరా వాళ్ళ కుక్కపిల్లను తీసుకుని తన చిన్నప్పటి ఫ్రెండ్ అయిన సతీష్ దగ్గరకు వస్తుంది. ఆమె ఆ టైంలో సతీష్ గార్డెన్లో పని చేసుకుంటున్నాడు. అయితే మీరా ఎలా అయినా సరే సతీష్ అట్రాక్షన్ మొత్తం తనపై ఫోకస్ కావాలని రకరకాల ట్రయల్స్ వేస్తుంది. అయితే ఆమె ప్లాన్ ఏమీ వృధా కాకుండా సతీష్ కూడా బాగానే రెస్పాండ్ అవుతున్నాడు. సతీష్ మీరా వైపు చూస్తూ చూసి, ఏంటి మీరా, నీకు ఇంట్లో టైం పాస్ కావడం లేదా, కుక్కపిల్లతో షికారు చేస్తున్నావు అని అడిగాడు. I time pass కావడం లేదు. ఆ, అయితే నాకు కాదు, నా కుక్కపిల్లకి. అయితే దానికి మంచి జోడు చూడాలి అనుకుంటున్నాను అంది మీరా. సతీష్ ఆశ్చర్యంగా చూ కొంపదీసి మీ కుక్కపిల్లకి పెళ్లి చేస్తావా ఏంటి అని అడిగాడు. మీరా భుజాలు ఎగరేస్తూ అవును, తప్పేంటి, దానికి ఒక మనసు ఉంటుంది, దానికి పెళ్లి కావాలి కదా అంది. అవునా, ఎవరికిచ్చి పెళ్లి చేసేయాలనుకుంటున్నావు అని అన్నాడు సతీష్ నవ్వుతూ. అప్పుడే మీరా బ్రెయిన్కి ఒక ఐడియా వచ్చింది. అవును, మనం ఇక్కడ ఎందుకు ఛాన్స్ తీసుకోకూడదు, ఈ ట్యూబ్లైట్ని దారిలో పెట్టడానికి ఇదే మంచి ఛాన్స్ అనుకుంది మనసులో. ఇక మీదట అతని దగ్గర డ్రామాలు ప్లే చేయడం స్టార్ట్ చేసింది. అటు ఇటు చూస్తూ, అమ్మయ్య ఎవరు లేరు చూడు సతీష్, నేను నీకు ఒక సీక్రెట్ చెప్తాను, అది ఎవరికి చెప్పకు అని అంది. సతీష్ ఆశ్చర్యంగా, ఏంటి మేడం ఎంత బిల్డప్ ఇస్తున్నారు, ఏదైనా మిస్టరీ సీక్రెట్ చెప్పబోతున్నారా ఏంటి? మీరా ఆస్కి వాయిస్తో, ఏ అంతకు మించి సీక్రెట్ అని అంది. ఆ మాటలకి కంగారు పడిన సతీష్, ఏంటి లవ్నా? ఎవరితో? ఎప్పుడు? ఎవరిపైన? ఏంటి మేడం సడన్గా మా పైన ఇంత పెద్ద బాంబు వేశారు? అసలు మీ ఫ్యామిలీ పొజిషన్కి ఈ లవ్ గివ్ సెట్ అవుతాయా? మిమ్మల్ని నమ్మి మీ వాళ్ళు చదువుకోమని కాలేజీకి పంపిస్తుంటే మీరు అలా చేయడం ఏమైనా బాగుందా? లవ్ చేసిన వ్యక్తికి ఇవన్నీ చెప్పారా మీరు అని అన్నాడు. ఉష్ ఉష్, ఎందుకు అలా అంత గట్టిగా మాట్లాడుతున్నావు? నేను నీ పక్కనే ఉన్నాను కదా, ఏదో ఇంకో ఊర్లో ఉన్నట్లు అంత పెద్దగా కేకలు వేస్తున్నావు ఎందుకు అని అంది మీరా. అయితే తను ఎంత ట్రై చేసినా సతీష్ పెద్దగా కేకలు వేస్తూ మాట్లాడుతూనే ఉన్నాడు. అబ్బా సతీష్, ఎందుకు అలా అందరికీ వినిపించేలా మాట్లాడుతున్నావు? ఇంతవరకు ఈ విషయాన్ని నేను చాలా సీక్రెట్గా ఉంచాను, నీ వల్ల అందరికీ తెలిసిపోయేలా ఉంది అంది మీరా. ఆ మాటలకి సతీష్కి ఊపిరి ఆగినంత పని అయింది. సతీష్కి గొంతు తడరిపోతుంటే అది కష్టం మీద, ఎవరు మేడం ఆ అబ్బాయి అని అడిగాడు. శృతి సిగ్గుపడుతూ యాక్ట్ చేస్తూ, తను కూడా నాతో పాటు కాలేజీలోనే చదువుతున్నాడు. తనే ఫస్ట్ నాకు ప్రపోజ్ చేశాడు. అయితే ఫస్ట్లో నేను యాక్సెప్ట్ చేయలేదు అని అంది మీరా. సతీష్ సంతోషపడుతూ, వెరీ గుడ్, అమ్మాయిలు అంటే అలాగే ఉండాలి అని మెచ్చుకున్నాడు. మీరా విసుక్కుంటూ, అబ్బా సతీష్ నన్ను పూర్తిగా మాట్లాడేస్తావా లేదా అని అంది. చెప్పు మీరా అని నీళ్లు మింగుతూ అన్నాడు సతీష్. మీరా సిగ్గుతో చేతులు ముఖానికి అడ్డు పెట్టుకుని, అది అర్థం, అతని గురించి మాట్లాడాలి అంటే నాకు చచ్చేంత సిగ్గు బాబు. అతను ఎప్పుడూ నవ్వుతూనే ఉంటాడు. అతను నవ్వంటే నాకు చాలా ఇష్టం. తను నవ్వుతూ ఉంటే అలా చూస్తూ ఉండిపోతాను తెలుసా అని కాలి బొటన వేలితో భూమి మీద రాస్తూ ఉంది. అంటే అతను ఏడిస్తే మీరు కూడా ఏడుస్తారా మేడం అన్నాడు సతీష్. మీరా బాధపడుతున్నట్లుగా యాక్ట్ చేస్తూ, అవును అంది. సతీష్కి గుండె జారిపోయింది. ఫస్ట్ సతీష్కి మీరా తనని ఆట పట్టిస్తుందనుకున్న మీరా స్ట్రాంగ్గా చెప్పడంతో అతని గుండె ముక్కలైపోయింది. కానీ బయట కనిపించకుండా జాగ్రత్త పడుతున్నాడు. వస్తున్న ఏడుపుని కంట్రోల్ చేసుకుంటూ సతీష్, మీరా మీరా నిజంగానే తనని పెళ్లి చేసుకోబోతున్నారా అని అడిగాడు. తను ఎక్స్పెక్ట్ చేసిన రియాక్షన్ సతీష్ నుంచి రాకపోవడంతో మీరా మనసులో విపరీతమైన తిట్టుకుంటుంది. కోపం కంట్రోల్ చేసుకుంటూ, నేను నిన్ను నమ్ముతున్నాను సతీష్. ఎలా అయినా సరే నువ్వు మా అమ్మ వాళ్ళ దగ్గర నా లవ్ విషయం చెప్పి వాళ్ళు మా పెళ్ళికి ఒప్పుకునేలా చేసే బాధ్యత నీదే అంది. సరే మేడం, మీ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను. కానీ ఇలా మీ పెద్దవాళ్ళకి తెలియకుండా మీకు మీరే ఒక వ్యక్తిని ప్రేమించడం, పెళ్లి చేసుకోవాలనుకోవడం కరెక్టేనా అని అడిగాడు సతీష్. అలా సతీష్తో వేరే వ్యక్తిని లవ్ చేస్తున్నానని అబద్ధం చెప్తున్నందుకు మీరాకి చాలా బాధగా ఉంది. కానీ అంతకీ తన మనసులో మాట చెప్పడం లేదు. అలా అని తనకు తానుగా భయపడడం మీరాకి ఇష్టం లేదు. సతీష్ ఎంతకీ కాకపోవడంతో సతీష్ని ఎలాగైనా రెచ్చగొట్టాలి అని, చూడు సతీష్, ఈ విషయం మన ఇద్దరి మధ్యనే ఉండాలి. కాదని ఎవరికైనా చెప్పాలి అని చూస్తే నేను ప్రేమిస్తున్న వ్యక్తి నువ్వే అని అందరితో చెప్పేస్తాను అని ప్లా ప్లేట్ మార్చేసింది మీరా. సతీష్ కంగారు పడుతూ, అయ్యో నేనెందుకు వేరే వాళ్ళకి చెప్తాను, మధ్యలో నన్నెందుకు ఇరికిస్తారు? చూడు సతీష్, నువ్వు ప్రపోజ్ చేసావని మా ఇంట్లో వాళ్ళని నమ్మించడం పెద్ద విషయమేమీ కాదు నాకు అంది మీరా. లేదు మేడం, లేదు మేడం, మీ అంతట మీరు ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పే వరకు నాకు నేనుగా ఈ విషయం ఎవరికి చెప్పను అన్నాడు సతీష్. చిన్నప్పుడు నుంచి వాళ్ళ ఇంట్లోనే పెరగడంతో మీరాపై ప్రత్యేకమైన అభిమానం ఉంది. అయితే ఆ వయసు పెరిగిన కొద్దీ ఆ అభిమానం అతనిలో ప్రేమగా చిగురించింది. అయితే సతీష్ ప్రేమని ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ ఇంటికి అల్లుడయ్యే అర్హత అతనికి లేదని తెలుసు. అంతేకాదు అతని ఫ్రెండ్స్ గౌతమ్, విజయ్లకు ద్రోహం చేయకూడదని భావించాడు. కానీ ఆ రోజు మీరా మరొక వ్యక్తితో ప్రేమలో పడిందని తెలియగానే సతీష్కి గుండె పగిలిన అంత పని అయింది. సతీష్ ఎంతసేపటికి ఏమీ మాట్లాడకపోయేసరికి సతీష్, ఈ విషయం ఇప్పుడే ఎందుకు చెప్పానంటే ఫ్యూచర్లో ఎందుకైనా ఉపయోగపడుతుందని. ఇది నా పర్సనల్ విషయం కాబట్టి దీని గురించి నువ్వు ఎవరికి చెప్పవని నమ్మకం నాకుంది అని కుక్కపిల్లను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది సు మీరా. సతీష్ మొహం పాలిపోవడంతో కుక్కపిల్ల కిచకిచమని అరుస్తుంది. మీరా వస్తున్న నవ్వుని ఆపుకోలేక ముసిముసిగా నవ్వుకుంటూ ఉంది. అయితే ఇదంతా ఐశ్వర్య పై ఫ్లోర్ నుంచి చూస్తుంది. ఇంట్లోనే కూర్చుని ఇంట్లో జరిగే ప్రతి విషయాన్ని సీసీటీవీ కెమెరా లాగా క్యాప్చర్ చేస్తుంది. దాన్ని ఫ్యూచర్లో అవసరాన్ని బట్టి వాడుకోవాలని చూస్తుంది ఐశ్వర్య. ఐశ్వర్య వెటకారంగా, ఆ బాగా నువ్వు ఎప్పుడూ లేనిది నీకు సడన్గా ఈ కుక్కపిల్ల మీద అంత ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చిందా అనుకున్నాను. ఓకే ఓకే అంది మీరా అయోమయంగా ఫేస్ పెట్టి సతీష్ వైపు చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. మీరా మనసులో, చా దీని కంటిలో పడ్డాను, ఈ వీకెండ్ బాగా ఎంజాయ్ చేద్దామని ఎన్నో ప్లాన్స్ వేశాను, ఇప్పుడు రాక్షసి ఏం చేస్తుందో ఏమో అనుకుంది. మరుసటి రోజు ఎప్పటిలాగే విజయ్ కూడా హాస్పిటల్కి వెళ్ళాడు. వైద్య రంగంలోని వివిధ రకాల వారు కూడా గుండె శస్త్రచికిత్సని ప్రత్యేకంగా చూసేందుకు బిగ్ స్క్రీన్ ముందుకు వచ్చి కూర్చున్నారు. సీనియర్ డాక్టర్ సదానందం గారు కూడా బయటకు నిలబడి ఉన్నారు. కానీ అదిర మాత్రం విజయ్తో ఆపరేషన్ థియేటర్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదేరా నువ్వేం భయపడకు, ధైర్యంగా ఉండు.
నువ్వు ఖచ్చితంగా ఈ సర్జరీలో సక్సెస్ఫుల్గా పార్టిసిపేట్ చేయగలవు అని తన ఫ్రెండ్ ఎంకరేజ్ చేసిన సింధు బిగ్ స్క్రీన్ ముందు లైవ్ టెలికాస్ట్ చూడడానికి కూర్చుంది. అదే స్క్రబ్ సూట్ మరియు తలపై క్యాప్ ధరించి ఆపరేషన్ థియేటర్కి వెళ్ళడానికి ముక్కు నుండి మణికట్టు వరకు యూజ్ అండ్ త్రో వేసుకుని స్టాఫ్ డ్రెస్సింగ్ రూమ్లో నుంచి బయటకు వచ్చింది. అదే టైంలో జెంట్స్ వెయిటింగ్ హాల్లో విజయ్ స్క్రబ్ సూట్ వేసుకుని సర్జికల్ క్యాప్ తలపై పెట్టుకుని ఓపీ ముఖానికి మాస్క్ ధరించి బయటకు వచ్చాడు. అదిరా, విజయ్ ఒకరికొకరు ఎదురుపడడంతో వాళ్ళ చూపులు కలిశాయి. అంతవరకు ఎంతో ధైర్యంగా ఉన్న అదిరాకు సడన్గా విజయ్ని చూడగానే భయం వేసి బిగుసుకుపోయింది. కానీ విజయ్ ఏం మాట్లాడలేదు. అదిరాని పట్టించుకోలేనట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అదిరా మనసులో అమ్మయ్యా, అతను వెళ్ళిపోయాడు, ఇప్పుడు నా గుండె నార్మల్గా కొట్టుకుంటుంది అనుకుంది. ఆపరేషన్ థియేటర్లోకి అడుగుపెట్టిన ముందు అదిరా తనకు తానే ధైర్యం చెప్పుకుంది. చూడదిరా, ధైర్యంగా ఉండు. నువ్వేమీ గుండె ఆపరేషన్ చేయడం లేదు. జస్ట్ పేషెంట్కి ఎనస్థీషియా ఇస్తున్నావు అంతే. దాని మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ చేయి. పేషెంట్కి తగినంత ఎనస్థీషియా ఇవ్వాలి. నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది అది మాత్రమే అని తనలో తానే అనుకుంటూ ఆపరేషన్ థియేటర్లోకి అడుగుపెట్టింది. ఆపరేషన్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆమె చేతుల వరకు స్క్రబ్ సోప్తో వాష్ చేసుకుంది. తడి చేతుల్ని నీట్గా టవల్తో తుడుచుకుంటూ హ్యాండ్ గ్లోవ్స్ వేసుకుంది. పేషెంట్ ఉన్న చోటుకి వచ్చి ఆవిడకి అనస్థీషియా ఇవ్వాల్సిన ప్లేస్కి వచ్చి నుంచుని ఉంది. ఇది ఆపరేషన్ టైం అదిరా ని పిలిచి ఆమెకి అనస్థీషియా ఇవ్వు అన్నాడు విజయ్. అదిరా సరే అన్నట్లు తల ఊపి పేషెంట్కి అనస్థీషియా ఇవ్వడం స్టార్ట్ చేసింది.
అదిరా అవసరమైనంత వరకే అనస్థీషియా ఇచ్చి పేషెంట్ నార్మల్ అయిన తర్వాత ఆ పేషెంట్ నోరు తెరిచి గొంతులోంచి రెస్పిరేటరీ ట్రాక్లోకి లంగ్స్లోంచి ట్యూబ్ని వెంటిలేటర్కి కనెక్ట్ చేసింది. ఎలాంటి డిస్టర్బెన్స్, మిస్టేక్ లేకుండా అదిరా తన వర్క్ పర్ఫెక్ట్గా ఫినిష్ చేసింది. విజయ్ మెచ్చుకున్నట్లుగా వెరీ గుడ్, చాలా బాగా చేశావు అన్నాడు. తర్వాత తన ఆపరేషన్ కంటిన్యూ చేశాడు. గ్లాస్ చేతిలో క్యాపిటల్ పట్టుకున్న అతను చేతిలో చెక్ చేసుకున్నాడు. ఆ ప్లేస్ని చూసి స్క్రీన్ని కట్ చేశాడు. ప్లేస్ నుంచి బ్లడ్ రావడం స్టార్ట్ అయింది. అది కూడా చాలా ఎక్కువగా. అదే అనస్థీషియా ఇచ్చాక విజయ్ చేసిన సర్జరీని చూడకూడదు అనుకుంది. కానీ ఆమె స్క్రీన్ని కట్ చేసినప్పుడు స్టార్ట్ అయింది రక్తం వైపు చూడకుండా పళ్ళు కొరుకుతూ ముఖానికి చేతులు అడ్డు పెట్టుకుంటూ వెనక్కి తిరిగింది అదిరా.